1905వ సంవత్సరంలో పాల్ హారిస్ గారు అమెరికాలో స్థాపించారు. అది క్రమక్రమేణా 200 దేశాల్లో వ్యాప్తి చెంది 1.4 మిలియన్ మెంబర్షిప్తో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దినదిన ప్రవర్ధమానమైంది. అందులో భాగంగా ఈ రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ అద్దంకి అనే బ్రాంచ్కి నన్ను ఈ సంవత్సరం నూతన అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈ అధ్యక్షుడిగా ఎన్నుకున్న తొలి రోజు ఈ రోజే. తొలి రోజే మన రావినూతలలో కార్యక్రమం చేద్దామని అన్నంగి సుబ్బారావు అంటే, సుబ్బారావు గారు సరే, నా రిజిస్టర్ ప్రకారం నా పుట్టినరోజు ఇవాళ, పుట్టినరోజుతో పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ బట్టలు పంచుదాము అని చెప్తే ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాము. వారికి ప్రత్యేకించి అభినందనలు.
పారిశుద్ధ్య కార్మికులకి మరియు గ్రామ పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారం. రావినూతల గ్రామం చాలా గొప్పది, చాలా ఎడ్యుకేటెడ్, చాలా చైతన్యవంతమైన గ్రామం ఇది. ఇక్కడ అందరూ బాగా చదువుకొని మంచి ఉన్నత విద్యావంతులుగా ఉన్న గ్రామం ఇది. అలాంటి గ్రామంలో ఇక్కడ మన రోటరీ సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా మన రోటరీ వాళ్ళు ఇక్కడ చాలా కార్యక్రమాలు, I camps conduct చేశారు. మీరంటే
కదా, నా దగ్గర నేను దాచుకున్న డబ్బుని ఓ మంచి కార్యక్రమంలో ఉపయోగిస్తా అని చెప్పి గత సంవత్సరం చాలా ముగ్గురు మాత్రము ప్రపంచాన్ని రక్షించారు. ఒకరు డాక్టరు, రెండో వారు పారిశుద్ధ్య కార్మికులు. కోట్లున్న ఆదుకోలే, ఒక డాక్టర్ గారు ధైర్యం చేసి ఆదుకున్నారు, పారిశుద్ధ్య కార్మికులు చక్కగా పనిచేశారు. వీళ్ళందరూ చేయబట్టి ఆ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు సాధించి అత్యాధునికమైనటువంటి సదుపాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఒక్క భారతదేశం మాత్రమే కరోనా సమయంలో తలెత్తుకొని తిరిగి సజీవంగా మన సంప్రదాయాన్ని, మనుషుల్ని కాపాడగలిగింది మన ఆచారాలు, మన వ్యవహారాలు, మన నమస్కారం.
డాక్టర్ గారు 50 సంవత్సరాల నుంచి అదే వృత్తిలో ఉన్నారు. మా మిత్రుడు రాయల నాగేశ్వరరావు గారు కూడా ఇప్పుడు రావాల్సింది రాలేదు. ఆయన కూడా గత 30-40 సంవత్సరాల నుంచి అదే వృత్తిని వదిలిపెట్టకుండా చేస్తూ ఉన్నాడు.
మాది బ్రతకడానికి బహుకృత వేషాలు చాలా చేసినా కూడా మేము కాకపోతే ఏంటంటే మాది 1982 నుంచి 90 వరకు నేను ఇక్కడ అనంతంలో ట్యూషన్స్ అని, తర్వాత 90 నుంచి 2003 దాకా నాగభైరవంలో పనిచేయటం, అక్కడి నుంచి గౌతమ్ కాలేజీని బయట మా పిల్లలతో పాటు ప్రయాణం చేసుకుంటూ మన 2020 తర్వాత నుంచి నేను పూర్తిగా బయటకు వచ్చేసాను. ఇప్పుడు ఏదో మనం చేయగలిగినటువంటి ఈ ఫ్యాక్టరీతో పాటు వీళ్ళు పరిచయం కావటం కూడా నాకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. వీళ్ళతో పాటు ప్రయాణం చేస్తూ బ్రతకటానికి ఇంట్లో ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతాను అన్నమాట. ఇది ఈ మిత్రుల విషయం ఏంటంటే ఈరోజు ఇక మా తొలి కార్యక్రమంగా పంచాయతీ తర్వాత మిత్రులు మన గురుబాబు గారు, మోపతి లక్ష్మీనారాయణ గారు, వీళ్ళంతా మిత్రులంతా దామాసేను వీళ్ళందరూ కూడా ఇలాంటి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చేస్తూ ఉన్నారు. వీళ్ళ విషయంలో స్పందించి ఏదో మాకు ఉడతా భక్తిగా ఇది చేయాలి అని చెప్పేసి వాళ్ళకి ఏదో కొంచెం అంటే మేము ఇచ్చింది వాళ్ళకి కాదు, ఏంటంటే వాళ్ళని కూడా ఏంటంటే మనలో ఒక అంటే చేసే దీంట్లో కూడా వాళ్ళకు కూడా ఒక రికగ్నైజ్ అంటే వీళ్ళు కూడా మనతో పాటు మనుషులు మనకి అని వాళ్ళకి ఆందరిగా ఉండటానికి ఈరోజు వీళ్ళ సమక్షంలో పిలిచి చేయటం జరిగింది. కాలాతీతం అయిపోయింది, మనం మాట్లాడటానికి కూడా.
తర్వాత చాలా కాలం తర్వాత నాగభైరవ కోటేశ్వరరావు గారు మా గురువర్యులు, తర్వాత హృదయనాథ్ గారి యొక్క పేషెంట్స్ మేము మా ఊరు చాలామంది. ఆయన ఎంత ఇచ్చినా రుణం తీరదండి హృదయనాథ్ గారికి. ఆయన నిజంగా హృదయనాథుడే. ఆయన మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా గ్రామానికి ఆహ్వానించినటువంటి ప్రథమ పౌరురాలు విజయవాణి అన్న విజయవేణన్న బాగానే ఉంటుంది ఆమెకు. ఇవాళనే కొత్త పెళ్లి కొడుకులాగా ప్రమాణ స్వీకారం లాగా చేసినటువంటి చప్పిడి వీరయ్య గారు, వారు చప్పుడు చేయరు, అంటే ఆడంబరాలు ఏమి ఉండవు. పైగా వారి హృదయం.
సత్కరిస్తున్నారు శైలజ.